ఏనాటి సరసమిది, ఎన్నాళ్ళ సమరమిది, కలహాలు విరహాలే నా కాపురం. ఓనాటి ఇష్టసఖి, ఈనాటి కష్టసుఖి, పంతాలు పట్టింపులకా జీవితం. పురుషా పురుషా ఆడది అలుసా, అభిమానం నీ సొత్తా, అవమానం తన వంతా. ఏనాటి సరసమిది, ఎన్నాళ్ళ సమరమిది, కలహాలు విరహాలే నా కాపురం. మల్లెల వాన మల్లెల వాన నాలోన, మనసంతా మధుమాసంలా విరబూసేనా. మల్లెల వాన మల్లెల వాన నాలోన, మనసంతా మధుమాసంలా విరబూసేనా. మనసంతా మధుమాసంలా విరబూసేనా. కోయిల సంగీతంలా కిలకిలలే వినిపించేనా, తేనెల జలపాతంలా సరదాలే చెలరేగేనా, విరిసే అరవిందాలే అనిపించేనా, మై మరచే ఆనందాలే ప్రతి నిమిషాన. మల్లెల వాన మల్లెల వాన నాలోన, మనసంతా మధుమాసంలా విరబూసేనా. మనసంతా మధుమాసంలా విరబూసేనా. కల అనుకో కలదనుకో నాలో ప్రేమ, అవుననుకో కాదనుకో నీవే ప్రేమ. పడిపోయా ప్రేమలో పరువాల సాక్షిగా, పడదామా పెళ్ళిలో 10 మంది సాక్షిగా, ప్రేమించుకుందాం ఏ జన్మకైనా. కల అనుకో కలదనుకో నాలో ప్రేమ.